ఈ నెల 25న మనకి అమావాస్య రాబోతుందండి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య అంటారు. అలానే ఈ అమావాస్య తర్వాత ఏరువాక అమావాస్య అని కూడా అంటారండి. ఈ అమావాస్య తర్వాత నుంచి మనకి ఆషాఢం అయితే స్టార్ట్ అవుతుంది. ఇది చాలా యోగాలతో వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. అతీంద్రియ శక్తులు కలిగి ఉంటుందని చెప్పవచ్చు. ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజున మీరు గుమ్మానికి ఇది కట్టడం వలన ఏంటంటే లక్ష్మీదేవి డబ్బు మూటలతో మీ ఇంట్లోనికి అడుగు పెడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే అంటే ఈ మూట అంతటి శక్తివంతమైనది. ఈ మూటలో ఉన్నటువంటి ప్రతి పదార్థం కూడా మనకు చాలా పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. అలానే ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు. అలానే మీ అందరికీ కూడా చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో ఉపయోగపడేటువంటివి ఇవన్నీ కూడా వేసి మనం మూట కట్టుకోవటం వల్ల గుమ్మానికి మన ఇంటిపై ఉన్నటువంటి నరదిష్టి సమస్యలు, బయట నుంచి వచ్చేటువంటి శత్రు సమస్యలు, ఇరుగు పొరుగు వారి ఏడుపులు, దృష్టి దోషాలు, బంధువుల ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అయితే కలుగుతుంది. మీకు ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు అంతా కూడా తొలగిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకొని అదే ద్వారం నుంచి లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి నోట్ల కట్లతో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ పరిహారం అయితే చేసి చూడండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి 25వ తారీఖు అమావాస్య కాబట్టి ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది అని చెప్పేసి చెప్పవచ్చు. చక్కగా ఈ రోజున ఏంటంటే ఉదయాన్నే నిలిచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని అలానే గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకోవటము. ఎందుకంటే అమావాస్య రోజున ఏది కూడా చేయకోకుండా వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, ఇల్లు ఊడ్చుకోకూడదు ఇట్లా అనుకుంటుంటారండి. కానీ అదంతా పొరపాటు అండి. ఆ రోజున కూడా మీరు రోజులాగానే గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవటం ఇట్లాంటివన్నీ చేసేసి చేసుకోవాలండి. ఎందుకంటే అమావాస్య ఎంత శక్తివంతమైందో మనందరికీ తెలిసినటువంటి విషయం. ఈ అమావాస్య కోసం చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే మన పూర్వీకులు, ఋషులు, పెద్దవాళ్ళు ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ప్రతి కష్టము నుంచి కూడా ఈ అమావాస్య రోజున పరిహారాలు చేసుకుని బయటపడేటువంటి వాళ్ళండి. ఎందుకంటే అంటే పరిహారాలకు పెట్టినటువంటి పేరు అమావాస్య రోజు. ఈ రోజున ఏం చేసినా సరే మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. దానికి ప్రతిఫలం అనేది మనకి కొన్ని క్షణాలలోనే లభిస్తుందని చెప్పవచ్చు. అందువలన చక్కగా ఈ రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకుంటే, ఎలాంటి పూజ చేసుకున్నా సరే మనకి చాలా ఎక్కువ యూస్ఫుల్ అవుతుంది అని చెప్పవచ్చండి. ఆ రిజల్ట్ అనేది కూడా మనకి ఈ మిగిలిన రోజుల్లో చేసిన దానికంటే కూడా ఎక్కువ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు చేయడానికి చూస్తుంటారండి. ఇక అమావాస్య అంటే మన లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం అండి. ఆ అమావాస్య రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తుంటాం కదా. మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఇంటి పరంగా ఉన్నటువంటి కొన్ని రకాల దోషాలు, నరదిష్టి ఇలాంటి చెడు అంతటినీ కూడా తొలగించుకోవడానికి ఇది మనకి బాగా యూజ్ అయ్యేటువంటిదని చెప్పేసి చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని మనం రోజు మొత్తంలో ఎప్పుడైనా చేయొచ్చండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అంతా కూడా మంచి గడిలో మంచి సమయమే. ఎందుకండి అంటే సాయంత్రం మనకు సంధ్యా సమయంలో అంటే భూలోకంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది కదా. ఇంకా మనకి అవకాశం కుదిరితే సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలని. అలా చేసుకుంటే మనకు అద్భుత ఫలితాలు అనేవి కొన్ని క్షణాలలోనే లభిస్తాయి. ఆ విధంగా చేసుకుని మనం ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవాలి, ఇంటి బయట ముగ్గులు వేసుకోవాలి, అలానే ఇంటి లోపల కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఊడ్చుకొని కాస్త నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని ఇల్లంతా తుడుచుకోవడం, కాస్త పసుపు నీటిని చల్లుకోవడం, ఇంటిలో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తలంటు స్నానం చేయాలండి, పిల్లలు పెద్దలు కూడా. ఆ రోజు నెయిల్స్ కట్ చేసుకోవడము, జుట్టు విరబోసుకోవడము, తిట్టుకోవడం, శాపనార్థాలు పెట్టుకోవడము, ఇంట్లో గొడవలు పెట్టుకోవటాలు, మాంసాహారం ముట్టుకోవటాలు ఇలాంటివి తినడం కానీ, నలుపు రంగు దుస్తులను ధరించడం కానీ, లేకపోతే ఏదైనా సరే దూర ప్రయాణాలు చేయడం కానీ, దారి పొడుగునా వచ్చినటువంటి అంటే మనం బయటికి వెళ్ళొస్తూ ఉంటాం కదా, పిల్లలైనా పెద్దలైనా మంచిగా అందరూ ఎవరైనా సరే కాళ్ళు కడుక్కొని వచ్చేలాగా చూసుకోండి. అలా చేసి మీరు కనుక స్నానం చేసి ఈ పరిహారం అయితే చేసుకోవచ్చండి. ఏంటండి అంటే మీరు ముందుగా ఒక ఎరుపు రంగు క్లాత్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఎరుపు మనకి ఏంటంటే నర దిష్టిని తీసేయడానికి యూజ్ అవుతుంది కాబట్టి రెడ్ కలర్ని యూజ్ చేయాల్సి ఉంటుందండి. ఎరుపు మనకి చాలా వరకు కూడా ఎరుపు రంగు దోష నివారణకు బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఎరుపు రంగు జాకెట్ పీస్ అయినా కావచ్చు, లేకపోతే ఏదైనా సరే క్లాత్ అయినా కానీ ఒక చిన్న రెడ్ కలర్ది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత మీరు ఏంటంటే 4 అంటే 4 నల్ల గవ్వలు వేసుకోవాలండి. నల్ల గవ్వలు అంటే 4 దిక్కుల నుంచి వచ్చేటువంటి సమస్యలు తీసేయడానికి, నరదిష్టిని తొలగించడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా భావిస్తారండి. సో అలాంటి చెడును తీసేయడానికి ఈ నల్ల గవ్వలు 4 గవ్వలు కూడా 4 ఎందుకండి అంటే నలువైపుల నుంచి కూడా 4 వైపుల నుంచి కూడా సమస్యలను తీసేయడానికి వీటిని అయితే తీసుకుంటామండి. సో అలా తీసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి నవధాన్యాలు ఒక్క స్పూను అంటే 9 రకాలు నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడినటువంటివి. నవగ్రహాలకు శక్తివంతమైన మనం ఏదైనా సరే ఇల్లు కట్టేటప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు మనం నవధాన్యాలు అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా. అంతటి పవిత్రమైనటువంటివండి. వాటితో మనం ఏం చేస్తే మనకున్న చెడు పోయి మంచి జరిగి నవగ్రహాల యొక్క అనుగ్రహం అయితే అనుగ్రహం కోసం మనం ఖచ్చితంగా యూజ్ చేస్తాం. మనకు మంచిని తెచ్చిపెట్టడానికి అయితే బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఒక స్పూన్ తీసుకోండి. తర్వాత కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైనటువంటిదండి. కొబ్బరి ఈ చెట్టు నుంచి లభిస్తుంది కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం, దైవానుగ్రహము పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కొబ్బరికాయ అంటే అందులో ఉన్నటువంటి నీరు కూడా మనకు అమృతంతో సమానము. సో మనం ఏదైనా గుడికి వెళ్ళినా, పూజ చేసినా ఇంట్లోకి ఖచ్చితంగా కొబ్బరికాయ అనేది కొడుతుంటాం. అలా చేయడం వలన మన సంపద విపరీతంగా పెరుగుతుంది. సో కొబ్బరికాయను కూడా పీచు తీయకోకుండా ఒకటి తీసుకోండి. తర్వాత ఒక స్పూను లేక 2 స్పూన్ల రాళ్ల ఉప్పండి, లేకపోతే ఒక గుప్పడైనా తీసుకోవచ్చు. ఇది ఏంటండి అంటే దిష్టిని తీసేయడానికి. దుప్పు లక్ష్మీ స్వరూపం అని అందరికీ తెలిసిన విషయమే కదా. అంటే సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి అంతే. కాబట్టి ఆ ఉప్పు అంటే కూడా లక్ష్మీదేవి కాబట్టి ఎంత శక్తివంతమైందో చెప్పాల్సినటువంటి పని లేదు. సో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఇవన్నీ తీసేయడానికి, దిష్టిని తీసేయడానికి ఇవన్నీ కూడా మనకి బాగా యూస్ అవుతాయి. తర్వాత యాలకులు ఒక 5 యాలకులు అయితే తీసుకోండి. యాలకులు ఏంటండి అంటే ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి యాలకులు తీసుకోవాలి. ధన ఆకర్షణ యాలకులు అనేవి బాగా యూజ్ అవుతాయండి. మనం పూజ చేసుకున్నప్పుడు కూడా చక్కగా యాలకులు పెట్టుకొని ఆ యాలకులు మీరు పర్సులో కానీ లేకపోతే మగవాళ్ళైతే జేబులో కానీ పెట్టుకోవడం వలన బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. అట్లా చేయడం వలన ఏంటండి అంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి యాలకులు. యాలకులకు డబ్బుకు బాగా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఆ యాలకులు ఒక 5 తీసుకోవాలి. ఇక చిటికెడు పసుపు, కుంకుమ. పసుపు కుంకాలు మంగళకరమైనటువంటివి, ఎంతో శుభప్రదమైనటువంటి వస్తువులండి. ముత్తైదువులకు సంబంధించినటువంటి వస్తువులు అంటే పసుపు మనం పచ్చగా ఉండడానికి ఈ పసుపు అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. కుంకుమ పవిత్రమైనది, అలానే కుంకుమ కూడా ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి దోష నివారణకి మనకి బాగా యూజ్ అవుతుంది. దిష్టిని తీసేయడానికి కూడా బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి చిటికెడు పసుపు అలానే చిటికెడు కుంకుమ కూడా ఆ మూటలో మనం వేయాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఏంటండి అంటే రోజ్ వాటర్, అత్తరు, అది కానీ అత్తరు కానీ ఒక 4-5 చుక్కలు వేయండి. లేదండి మనకు గులాబీ పువ్వులు అందుబాటులో ఉన్నాయండి అంటే గులాబీ పుష్ప అవి కూడా వేసుకోవచ్చు. ఇవి రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ ఏంటంటే మనకు మంచి సువాసనను కలగజేస్తాయి. లేకపోతే పుష్పమైనా పర్వాలేదు, అవి సువాసనకు లక్ష్మీదేవిని ఆకర్షితురాలవుతుంది. అంటే ఎక్కడైతే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడికి ఏంటంటే ఆ లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుందని చెప్పేసి శాస్త్రం చెప్తుందండి. ఇట్లా ఈ వస్తువులన్నీ కూడా ఈ ఎరుపు రంగు వస్త్రంలో వేసుకొని చక్కగా మూటలాగా కట్టుకోవాలండి. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఎంతో పవిత్రమైనటువంటి వస్తువు, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులు, ముఖ్యంగా ధనాకర్షణ బాగా పెంచేటువంటి వస్తువులు, అలానే నరదిష్టిని తొలగించేటువంటి వస్తువులండి. సో కాబట్టి ఈ మూట చాలా శక్తివంతమైనటువంటిది. ఇవన్నీ కూడా మనకు ఎక్కడైనా సరే దగ్గరలో ఉండే షాప్స్లో ఉంటే కూడా తెచ్చుకోవచ్చు. వీటికి పెద్ద ఖర్చు అయితే ఉండదు. ప్రతి ఒక్కరు సామాన్యులు మానవులు కూడా ఇది తెచ్చుకోవచ్చండి. తెలిసి తెలియక దుష్టశక్తి ప్రభావం ఉన్న ఇళ్ల మీద, మనుషుల మీద చెడు ప్రయోగాలు అయితే జరుగుతూ ఉంటాయి. చాలా ఇబ్బంది పడతాం కదా, అవన్నీ మనకు తెలియవు. కాబట్టి ఇలాంటివి చేసినప్పుడు అలాంటి చెడు ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. సో మన ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి, మన మనుషుల మీద ఉన్నటువంటి దిష్టి ఇవన్నీ తొలగించుకోవడానికి బాగా ఇదవుతుంది. దీన్ని గుమ్మానికి బయట కట్టుకోండి. అలానే గుమ్మం బయట ఓం గుర్తు, స్వస్తి గుర్తులు ఉండేలా చూసుకోండి. అదేవిధంగా గుమ్మానికి వాకిట్లో బయట వేసుకోండి. అలా ఎవరైనా చూసినా పర్వాలేదండి. ఈ మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లే. వాళ్ళు కూడా కట్టుకుంటే కట్టుకుంటారు. మనం మన చెడును తీసేయడానికి మన ఇంట్లో మనం చేసుకుంటున్నాం కాబట్టి గుమ్మడికాయకైనా సరే గుమ్మడికాయ కట్టుకుని ఏదైనా సరే కట్టుకొని పెట్టుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య రోజు కూడా గుమ్మడికాయలు కట్టుకుంటారు. అలా గుమ్మానికి కట్టుకొని చేసుకోవచ్చు. లేదండి అంటే మీరు అచ్చంగా అది ఒక్కటైనా పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వలన ఎవరైనా ప్రత్యేకంగా మన బాధలు మనం పడతాం, మన సమస్యలు మనం పడతాం. ఎవరు ఎవరికి ఏమి చేయట్లేదండి. ఎవరు మనకి ఏం తిండి పెట్టట్లా. ఒకళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన బతుకు మనం బతుకుతున్నప్పుడు మన గురించి ఎదుటివాడు ఎందుకండి మాట్లాడాలి? ఎదుటివాడికి మనం ఎందుకు చెప్పాలి? మన జీవితాన్ని వాళ్ళేం ఉద్ధరించట్లేదు కదా. సో మనకి మన చెడు మనకి పోవాలి అంతే. ఎందుకంటే ఎప్పుడూ బాధపడుతున్నాం, సంతోషం పడుతున్నాం మనం బాధపడుతుంటే ఎదుటివాడు చూసి ఆనందపడతాడు. అలాంటి అవకాశం మనం ఇవ్వకూడదండి. అలాంటివి ఇవ్వకుండా మనం చేసుకుంటే మన సమస్యలు తొలగిపోతాయి. ఈ మూట అంత శక్తిని కలగజేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. సో చక్కగా ఇట్లా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొన్ని క్షణాలలోనే మార్పులు చేర్పులు అయితే కలుగుతాయి. ఇంటిలో ఖచ్చితంగా నెగిటివ్గా ఉన్నటువంటి వాతావరణం కాస్త ప్రశాంతంగా మారడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడం, అప్పులు తొలగిపోవడము, సంపాదన విపరీతంగా పెరగడం, సంపాదన పెంచుకొని మీరు ఓకందని డబ్బును కూడా తెచ్చుకుని సంతోషపడవచ్చండి. ఎందుకంటే ఆ దైవం తలుచుకుంటే ఏది సాధ్యం కాంది కూడా సాధ్యమవుతుంది. మన మనసులో ముందు దృఢ సంకల్పం ఉండాలి, ఆ దైవానుగ్రహం ఉండాలి, మన మీద మన నమ్మకంతో మనం చేసే పని మనం చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా నియమాలతో చేయాలి. మనకు మన మనోబలంతో పాటు దైవ బలం, ప్రకృతి బలం ఇవన్నీ కూడా కలిసి వస్తేనే మన జీవితంలో ఉన్నత శిఖరానికి వెళ్ళగలుగుతాము. కాబట్టి చిన్న చిన్న పరిహారాలండి మనకి ఎంతో పెద్ద ఫలితాలను కలగజేస్తాయండి. సో చక్కగా మీరు ఇంట్లో గుమ్మడికాయ పరంగా చేసుకోవచ్చు, లేదంటే ఒట్టి మూట అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా కట్టాము, ఇలా చేసాము ఒకళ్ళకి చెప్పాల్సిన పని లేదు. కానీ చక్కగా నియమ నిష్టలతోటి మీరు స్నానం చేసుకున్న తర్వాత ఇంటిలో లక్ష్మీదేవి దగ్గర దీపారాధన చేసుకుని దీపం మాత్రం పెట్టుకోండి. చిన్న బెల్లం ముక్కనైనా సరే పెట్టుకుని దీపం పెట్టుకొని చక్కగా ఈ మూటకు కూడా సాంబ్రాణి ధూపం, హారతి కర్పూరము, అలానే హారతి ఇవ్వడము ఇవి చేసి కట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ మూటకు శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. సో మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి చక్కగా చెప్పుకొని మీరు ఇలా చేసుకోండి. ఇది కట్టిన దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా ఒక మాటలో చెప్పాలంటే మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. దరిద్రదేవత తొలగిపోయి లక్ష్మీదేవి నోట్ల కట్టలతో కోట్ల రూపాయలతో మీ ఇంటిలో అడుగు పెడుతుందండి. మీ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పేసి చెప్పవచ్చు. మీకు మనకి డబ్బు చేతికి అందడంతో పాటు ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం, సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, వివాహం కానటువంటి వారికి వివాహం జరుగుతుంది. ఇలా మీకు ప్రతిదీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరైనా సరే మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇవ్వట్లేదు, వేధిస్తున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు కూడా మీకు పిలిచి ఇచ్చేస్తారండి. అలా రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. అలా అన్ని రకాలుగా కూడా మీరు పడేటువంటి బాధల నుంచి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని అయితే చేసి చూడండి. గుమ్మానికి ఇది కట్టుకోండి. ఈ శక్తివంతమైనటువంటి మూట మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు సంతోషంగా, హ్యాపీగా, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉండేలాగా కూడా ఈ మూట అయితే చేస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఇట్లా చేసుకోండి. ఎలా అర్థమైంది కదా మనం ఏం చేయాలండి అంటే, మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో మరికొంతమందికి తెలుస్తుంది. మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ సపోర్టివ్గా ఉంటుందని షేర్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే చక్కగా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేస్తే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you for watching అండి. Thank you so much.